దేశంలో అప్రకటిత ప్రజాస్వామ్యం నడుస్తోందని, అందుకు కారణం పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేయడమేనని కాంగ్రెస్ పార్టీ నాయకులు జీవన్ రెడ్డి మేక మల్లేశంలో అన్నారు. రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచక పాలనకు రాష్ట్ర ప్రజలు ఓటుతో గుణపాఠం చెప్పారన్నారు. ఇదే స్ఫూర్తితో దేశంలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావాలని కోరారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ విధానానికి లోబడి పనిచేయాలి, కానీ దానికి విరుద్ధంగా మాట్లాడే స్వేచ్ఛను హరించి వేస్తున్నారన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దేశ ప్రజలంతా మోడీ ప్రభుత్వానికి, బీజేపీకి ఓటుతో గుణపాఠం చెప్పాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మద్దూరు గ్రామశాఖ అధ్యక్షులు ఎఫ్ఎం షౌకత్ అలీ, గ్రామ సర్పంచ్ జనార్దన్ రెడ్డి, నాయకులు శ్రీధర్ రెడ్డి, ఇర్రి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాస్తవికంగా రక్షణగా ఉండబడే పార్లమెంట్లో జొరబడిన దౌర్జన్యాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు మరియు ఎన్డీఏ పార్లమెంట్ సభ్యులందరూ అట్టి హరాస్మెంట్ను కంట్రోల్ చేయాలని దానిమిచ్చే ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ ప్రభుత్వం యొక్క రక్షణ, ప్రభుత్వం ద్వారా రక్షణ కల్పించాలి పార్లమెంట్ మెంబర్స్కు. ఆ రక్షణ కల్పించలేని పరిస్థితిలో పార్లమెంటు ఇలా ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నడిపిస్తుంది. మరి పార్లమెంట్ సభ్యులకే రక్షణ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు నిరసన తెలిపే హక్కు పార్లమెంట్ సభ్యులకు ఉంటుంది. ఆ నిరసన తెలిపితే పార్లమెంట్ సమావేశంలో వాళ్ళందరినీ బైకాట్ చేసి ఆ పార్లమెంటు నడిచేంత వరకు సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని మేము నిరసిస్తూ, ఖండిస్తూ, కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ యొక్క ఆల్ పార్టీస్ అందరు ఖండిస్తూ సస్పెండ్ చేసిన తిరిగి యథావిధిగా కొనసాగిస్తూ పార్లమెంట్ను కొనసాగించాలని కోరుతూ,
పార్లమెంట్లో వాళ్ళ యొక్క ప్రతిపక్షంగా ఉండి గొంతు విప్పుతూ ఉంటే గొంతు నొక్కేస్తూ ఉన్నారు. దాన్ని పూర్తిగా మనం ఖండిస్తూ ఉన్నాము. ఇట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోవాలంటే ఎమ్మడే రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మన కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని గెలిపించుకొని ఈ యొక్క నిరంకుశ పాలనను తుంగలో తొక్కి మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.